హాయ్, హలో, నమస్తే, welcome to our channel. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే చవితి రోజు పుట్టకు వెళ్ళి పూజ చేసి పాలు పోసి రావడం అనేది మా ఇంటి పద్ధతి. సో పొద్దున్నే లేచి నేను బియ్యం కడిగి ఆరబోసిన, నువ్వులు కూడా కడిగి ఆరబోసిన అనమాట. చలివిడి పచ్చి నువ్వుల ముద్దలు కట్టి పుట్ట దగ్గరికి నైవేద్యంగా తీసుకెళ్తాం. ఏ ట్రెడిషనల్ ఫెస్టివల్స్కైనా ఫస్ట్ మేము కాళ్ళకు పసుపు రాసుకొని పనులు స్టార్ట్ చేస్తాము. ఈసారి ఒక స్పెషల్ ఉందన్నమాట. అదేంటంటే సిరి తన బిడ్డను తీసుకొని మా ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ పండగ అనమాట ఇది. పుట్ట దగ్గరికి వెళ్ళడానికి అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. వడపప్పు, పానకం, దీపాలు, అక్కడ సెమ్మె ఉంటుంది ఆల్రెడీ. ఆ సెమ్మెలో నూనె ఒత్తులు వేయడానికి అది ఒత్తిపత్తి, పసుపు, కుంకుమ, బియ్యం పిండి, కొబ్బరికాయ, నువ్వుల ముద్దలు ఇవన్నీ కూడా
ఏంటిది?
దారాలు,
తీసుకొని రెడీగా పెట్టేసుకున్నాను.
తోరాలు,
ఇక్కడ మా ఇద్దరు కోడళ్ళు కలిసి తోరాలు పోస్తున్నారు.
దారాలే తోరాలు అవుతాయి అట్లా
గట్టిగా పట్టుకో.
అన్నీ అట్లా.
5. ఇవి మనం ఏం చేస్తామంటే నోముకునే వాళ్ళే కాకుండా ఇంట్లో అందరికీ కడతామన్నమాట. నాగమయ్య బ్లెస్సింగ్స్ ఉండడానికి కోసం. బాయ్స్కి ఏమో అక్క చెల్లెళ్ళు కడతారు, చిన్నపిల్లలకి కడతాం, అట్లా. సో అందరికీ వెయ్యాలి.
రక్షాబంధన్ రోజు మాకు కడతారు ఇది.
నాగుల దారాలు కూడా కడతాం. పుట్టం చేసి తీసుకొస్తారు.
అయితే 5 పోగులు 5 ముళ్ళు వేసిన దారాలేమో మర్నాడు మేము గరుడ పంచమి అని నోముకుంటాము. ఆ పుట్ట దగ్గర పెట్టి అవి తీసుకొచ్చి మర్నాడు నోముకొని అవి మేము కట్టుకుంటాము. ముళ్ళు వేయకుండా 5 పోగులు తోరాలు పోస్తాం కదా, అవి అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములకు కడతారనమాట. అది రక్ష అన్నమాట. సో అసలైన రక్షాబంధన్ ఇది. ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కానీ వాయిస్ అంత క్లియర్గా రాలేదు. సో అందుకని మళ్ళీ మీరు వాయిస్ రావట్లేదమ్మా, వినిపించట్లేదమ్మా అంటారు. అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
రెడీ రెడీ పోదామా?
రెడీ, బాయ్.
పోదామా?
కోడ కోడ.
అమ్మా వెళ్దామా?
నువ్వు నడుపుతావా కారు బుడ్డి?
ఆఫ్టర్ 2 years నేను ఇప్పుడు పోస్తున్నా. రండి, మేము ముగ్గురం చీరలు కట్టుకున్నాం. గోరింటాకు చూపి.
ముగ్గురు మీ
అన్ని వీడియోలు చూపియాల గోరింటాకు.
ఏ మనం ఈరోజు గోరింటాకు అప్పుడు ఏది తీసుకున్నాం?
ముగ్గురు
చిట్టి తల్లిదా
శారీస్.
శారీస్ మధ్యలో ఒక చిన్న గుడి.
ఫ్రాక్.
ఫ్రాక్.
పదండి ఇక. నేను ఏం పట్టుకో, ఏం పడ.
కింద పడతారా ఎట్లనే?
ముత్యమంతా పసుపు.
నీ చీరని ఇక్కడ పట్టుకుంటూ రావాలి కొంగు మహారాణి అనుకుంటా.
ఆగండ్రా చోటస్, మరి అంత హైట్లో ఉంటారా మీ కోడళ్ళు, కష్టమవుతుంది నాకు.
మీరు హైట్లో ఉంటారు కదా కోడళ్ళు అంటుంది.
మా వదిన ఆరేసిన బట్టలు.
కష్టం అని చెప్పి 4 మెట్లు దిగి మరీ తీస్తున్నది.
ఏయ్ మౌన ఆరేసిన బట్టలు
అయ్యో నా చెప్పులు వేసుకోవద్దు కదా.
ఏం అవసరం?
వద్దొద్దు,
నేను నల్ల పూసలు బాగుంది యాక్చువల్లీ.
చీరకు అందం నల్లపూసలే.
ఇంత కట్ చేయవే, పెట్టుకోకు.
సో ఇలా అందరం కలిసి పుట్టకు బయలుదేరాము. మా కాలనీలోని కాళీ టెంపుల్ అని ఉంటుంది, దాంట్లో మంచిగా పుట్ట ఉంది. దానికి నీట్గా పూజలు చేసుకోవడానికి వాళ్ళంతా కూడా ఏర్పాటు చేశారనమాట. అందరూ ఇక్కడ కాలనీ వాళ్ళందరూ వచ్చి ఇక్కడే చేస్తారు పూజలు. మేము కూడా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వెళ్తాం. ఒకప్పుడు సాహెబ్ నగర్ అక్కడ వెళ్ళేవాళ్ళము, తర్వాత తర్వాత ఇక్కడికి రావడం మొదలుపెట్టాం. యాక్చువల్గా నాగుల చవితికి ఉన్న విశేషం ఏంటంటే దీనికి పెద్దగా పూజలు ఏమీ ఉండవు. కానీ నాగమ్మను నాగరాజును వేడుకోవటం అనేది ముఖ్యం. ఇక్కడ వేడుకోవటం అంటే ఎట్లా అంటే నాకన్న వాళ్ళను అంటే పుట్టింటి వాళ్ళను, నా ఇంటి వాళ్ళను అంటే అత్తింటి వాళ్ళను అందరినీ చల్లగా చూడు తల్లి, చూడు నాగమ్మ నాగరాజ అని చెప్పేసి ఎటువంటి ఆపదలు రానియకుండా చల్లగా కాపాడండి అని చెప్పేసి వేడుకోవటం. సంతానకారకుడైనటువంటి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వేడుకుంటే కలగబోయే సంతానానికి మరియు కలిగిన సంతానానికి కూడా రక్షణ కల్పిస్తాడు అని చెప్పేసి అదొక నమ్మకం. పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక కొబ్బరి గిన్నెలో ఆవు పాలు పోసుకొని మేము పుట్ట చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసి అందరి పేర్లు, కుటుంబంలోని అందరి పేర్లను చదువుకుంటూ, అంటే ఆ వంశాన్ని వృద్ధి చేసేవాడు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కదా. సో అట్లా తిరుక్కుంటూ కుటుంబంలోని అందరి పేర్లను చదువుకుంటూ పుట్టలో నాగరాజుకి పాలు పోస్తామన్నమాట.
సో పూజ అంతా అయిపోయిన తర్వాత అక్కడ పుట్టమన్ను అంటే పుట్ట బంగారం అని కూడా అంటారు కదా, సో అట్లా పుట్టమన్నుని తీసుకొని అందరికీ చెవి కన్ను మధ్య భాగంలో రాస్తాము. వాటికి సంబంధించినటువంటి అనారోగ్యాలు కానీ బాధలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి అనే నమ్మకంతో ఆ పుట్ట బంగారాన్ని తీసి కళ్ళకద్దుతాము.
ఇంటికి వచ్చిన తర్వాత ఆడపిల్లలు ఇదే రోజు కానీ మర్నాడు గరుడ పంచమి రోజు కానీ పుట్టింటి కడప కడిగితే పుట్టింటికి చాలా మంచిది అని చెప్పేసి అమ్మాయితోటి కడిగిస్తారు.
పెళ్ళైనాక 4th year ఇది. సిరి ఫస్ట్ టైం కడపలు కడిగి ముగ్గేయడం.
కడప కడగడమా?
యా, ఏహే ఇప్పుడు కడిగి ముగ్గేయడం అని చెప్పమ్మా.
మంచి గడగవే.
ఫస్ట్ టైం కడపలు కడిగి ముగ్గేయడం అంటే నేను ఎప్పుడైనా కడపలు కడగాలనుకుంటాను.
పెళ్ళైనాక ఫస్ట్ ఇయర్ అన్నానా?
పెళ్ళైనాక
పెళ్ళినాక అన్నది.
పెళ్ళైనాక ఇప్పుడు నాగుల చవితి రోజు కడగడం ఫస్ట్.
మళ్ళీ ఇంకెప్పుడు కడుగుతారే?
పెళ్ళైనాక పెళ్ళై
ఊరికే కడుగుతారు కదా.
ఊకే అడిగి పెళ్ళైంది.
నువ్వు కడిగినావు ఊరికే.
ఎప్పుడు కడిగినావమ్మా నువ్వు?
కడిగినా ఏ శుక్రవారం కడగమంటే కడిగినా.
ఎప్పుడు కడగలే అమ్మ.
కడిగినా.
మా వేణీనే కడుగుతుంది ఎప్పుడు, మా కోడళ్ళు కడుగుతారు.
హలో వేడి రాకముందక్క, నా పెళ్ళికి ముందక్క.
పెళ్ళి తర్వాత అంటుంది అత్తయ్య.
నేను పెళ్ళైనాక తల్లి 4 ఇయర్స్కి ఇప్పుడు ఫస్ట్ టైం అని అన్నా.
అయిపోయాక తమ్ముడు
కడపకు ఇక్కడ మధ్యలో పెట్టు
పెట్టినాడు.
కుంకుమ. తర్వాత
పైన పెడితే అయిపోతుంది.
పైన పీటేయాలనా?
వద్దు అంతలా.
కడప ఎక్కొద్దు.
అబ్బా
అందుకనే జంప్.
అక్కడ కూడా,
నెక్స్ట్ ఇయర్ ఈశాన్వి కడుగుతుంది మీ
అక్కడ కూడా అమ్మా, అక్కడ కూడా.
ఈశాన్ని ఇక్కడ కడగదే, శ్రీహిత కడగాలి.
అత్తగారింట్లో. అదే అత్తగారింట్లో.
సిరి ఈ లోపల అక్కడ కడిగిపోతుంది. అమ్మడు పసుపు బొట్టు పెట్టు అక్కడ ఉంటుంది.
ఎందుకు కడగాలంట తెలుసా సిరి? ఎట్లన్నా ఏదో ఒక పని చేస్తా.
ఏ నేను ఇంకా స్టోరీ చెప్తుందేమో అనుకుంటున్నా.
అట్లా
అంటుంది అది. ఏదో స్టోరీ చెప్తుంది.
అట్లనన్నా ఏదో ఒక పని చేస్తారు కదా ఆడపిల్లలు.
అందుకే అడగమంటారా?
అట్లా దా ఇక.
చేస్తారు కదా పెళ్ళైన తర్వాత, తల్లిదండ్రులు చేయనియరు కదా, సో అందుకే కడిగామంటే ఇది ఒక పని.
అందుకే కొన్ని కొన్ని ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుగా పెట్టిరనుకో, ఓకే నేను చేస్తాను నేను చేస్తాను ముందుకు వస్తారని ఏదో ఉంటుంది వెనకటోళ్ళు పెట్టే పద్ధతి.
సో ఇదండి, ఈ విధంగా మేము నాగుల చవితిని జరుపుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.